Hi, good evening. సాయంత్రం కాసేపు ఇటువైపు ఎండ రావడంతో ఇంకా ఈ బాల్కన్లో చేరి చిక్కుడుకాయ తెంపుకోవడానికి వచ్చాను. ముందు వీడియోలో చెప్పాను కదా, ఇదంతా రేపటి కోసం. ఇప్పుడు గాలి ఎక్కువగా వీయటం లేదు కాబట్టి కాస్త హాయిగా ఉంది. లేదంటే ఎండలో ఉన్నా సరే ఒంటికి కొంచెం గాలి తగిలినా చల్లగా ఉంటుంది ఒక 2-3 రోజుల నుంచి కూడా. ఇలా కాసేపు బయటికి చూసుకుంటూ ఆ ఎండని, వెచ్చదనాన్ని ఎక్స్పీరియన్స్ అవుతూ, చిక్కుడుకాయ తెంపుతూ, మీతో మాట్లాడుతూ, అలాగే ఇక్కడ కూడా ధ్యాస పెట్టాలి, లేదంటే పురుగులు. సరే, మీకు ఒక విషయం చెప్తాను. యోగముద్రలు క్లాస్ జాయిన్ అయ్యాను అన్నాను కదా, ఈరోజు సార్ మెన్షన్ చేసిన విషయం ఏంటంటే, అప్పుడప్పుడు ఇన్ఫెక్షన్ లాగానో బ్యాక్టీరియా లాగానో మన ఒంటిలోకి వచ్చినవి ఆ క్రిములు బతకడానికి ప్రయత్నిస్తాయి, సర్వైవ్ అవ్వడానికి ప్రయత్నిస్తాయి. మనం మాత్రం రకరకాల అలవాట్లు చేసుకుంటూ, అంటే తిండి విషయంలో కావచ్చు, లైఫ్ స్టైల్ విషయంలో కావచ్చు, మనం ఎందుకు మన లైఫ్ని ఎక్స్పాండ్ చేసుకోకుండా మనం కుచించుకోబోతున్నాము అంటే ఆలోచించాల్సిన విషయమే అనిపించింది. ఇంకా అక్కడ ఎంతోసేపు నిల్చోలేకపోయాను. ఇంకా ఈ బల్కంలోకి షిఫ్ట్ అయ్యి ఇక్కడ కూర్చొని పాటలు పెట్టుకొని, ఏం తిన్నా కూడా అది మన కడుపులో ఎంతసేపు ఉంటుంది, దానికోసం మనం ఎన్ని రకాల ఫుడ్స్కి అలవాటైపోయాము అని అనిపించింది. నేను కూడా ఎక్సెప్షన్ ఏం కాదు, నేను కూడా తింటా అట్లనే. అంటే నేను పోషక ఆహారం గురించి చెప్పట్లేదు, జంక్ గురించి మాట్లాడుతున్నాను. అది అవసరమా అని అనిపించినా అంతే. కంపారేటివ్ స్టడీ చేస్తే నేను హైలో ఉన్నానో, లోలో ఉన్నానో, యావరేజ్లో ఉన్నానో తెలియదు, కానీ అప్పుడప్పుడైతే బయట ఫుడ్ తింటాను. ఇంట్లో చేసుకున్నప్పుడు మాత్రం హెల్తీగానే ప్రయత్నిస్తాను. మీతో మాట్లాడుతూ నా పనంతా అయిపోయింది. Thank you for watching. Okay, tata, bye.